ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 33వ అధ్యయనంలో భక్త నారాయణరావుకు బాబాకు రెండుసార్లు దర్శనం చేయు భాగ్యం కలిగెను. నారాయణరావు అనే భక్తుడికి బాబావారిని రెండుసార్లు దర్శించే భాగ్యం దొరికింది. బాబా సమాధి చెందిన 3 ఏండ్లకు షిరిడీకి పోవాలని అనుకొనెను, కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరంలో నతడు జబ్బుపడి మిగులు బాధపడుచుండెను. సాధారణ చికిత్స వలన ప్రయోజనం కలగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నంలో నొక దృశ్యము చూచెను. అందు బాబా అతన్ని ఓదార్చి ఇట్లనెను: ఆందోళన పడవద్దు, రేపటి నుంచి బాగగును, వారం రోజులలో నడవగలవు. స్వప్నంలో చెప్పిన రీతిగా రోగం వారంలో కుదిరెను. నిచ్చట మన ఆలోచించవలసినది విషయమేదనగా, శరీరమున్న వాళ్ళు బాబా బ్రతికియుండిరా? శరీరము పోయినదనిగా చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు. వారు జనన మరణములకు అతీతులు. ఎవరైతే బాబాను ఒకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందుగాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనే యుందురు. ఏ రూపంలోనూ భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. ఇక్కడ నారాయణరావు అనే భక్తుడికి ఆయనకు ఆరోగ్యం బాగాలేకుండింది. బాబావారిని దర్శనం చేసుకోవాలనుకున్నారు. బాబావారి సమాధి అయినాక కూడా 3 ఏండ్లు అయినప్పటికీ కూడా బాబావారిని దర్శనం చేసుకోలేకపోయాడు. కానీ బాబావారు సమాధి అయిన తర్వాత ఒక సంవత్సరంలోనే నారాయణరావు చాలా బాధపడ్డాడు అనమాట ఆరోగ్యపరంగా. కానీ బాబావారిని ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటే బాబా కలలో కనిపించి, నీకు ఖచ్చితంగా రేపటి నుండి బాగవుతుంది, వారం రోజుల్లో నడగలుగుతావు అని చెప్పింటే అలానే జరిగిందనమాట. సో అప్పుడు అనుకున్నాడు, బాబావారు జీవ సమాధి అయ్యింటే సమాధి అయినందువల్ల ఆయన చనిపోయారా, శరీరం లేదనడం వల్ల ఆయన చనిపోయారా, ఆయన బ్రతికే ఉన్నారా అని అతనికి డౌట్ ఏర్పడిందనమాట. కాకపోతే బాబాను ఒకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందుగాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. ఎప్పుడు ఎక్కడ బాబావారిని ఆ విధంగా నమ్మకంతో ఓర్పుతో పూజించడం వల్ల మనం ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన యొక్క సహాయం మనకు అందుతుంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. బాలబువ సుతార్. బొంబాయిలో నుండు ప్రముఖ సంకీర్తనాకారుడు బాలాబువ సుతార్ ఒకసారి షిరిడీ వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానము భజన యందే తత్పరుడై యుండెడివాడు. అందుచే అంటే ఎప్పుడు భగవంతుడిని ధ్యానిస్తూనే ఉండేవాడు. అందుచే జనులు వారిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేనితన్ని 4 సంవత్సరం నుండే ఎరుగదను. ఆయన ఎప్పుడూ ధ్యానిస్తూ దైవారాధనలో ఉండడం వల్ల ఆయన్ని తుకారాం ఎప్పుడు భగవంతుడిని ధ్యానిస్తూ ఉండే కాబట్టి ఈయన్ని నవయుగ తుకారాం అని చెప్పేవాళ్ళు అనమాట. ఆయన షిరిడీకి పోయి బాబాకు నమస్కరిస్తే ఈయన్ని నేను ఎప్పుడో చూశాను, 4 సంవత్సరాల కిందటే చూశాను అని అన్నాడు బాబావారు. అప్పుడు తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చిన వాడగుటచే బాలాబువా ఇదెట్లు సంభవం అనుకొనేను. కానీ తీవ్రముగా ఆలోచించగా బొంబాయిలో 4 సంవత్సరముల కిందట బాబా ఫోటోకు నమస్కరించినట్టు జ్ఞప్తికి వచ్చెను. అతడు బాబా మాటలు ప్రాముఖ్యమును గ్రహించెను. తనలో తానిట్లనుకొనెను, యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వాంతర్యాములు, తమ భక్తుల యందు వారికెంత ప్రేమ. నేను వారి ఫోటోను చూచుట వారి స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి. కాబట్టి ఈ విధంగా మనం బాబా వారిని డైరెక్ట్గా చూడాల్సిన అవసరం లేదు. బాబావారి ఫోటోకి మనం భక్తితో నిష్ఠతో నమస్కారం చేసుకున్నట్టయితే ఆయన ఫోటో ద్వారా కూడా మనల్ని చూడగలుగుతారు, ఆయన్ని మనం చూడగలుగుతాము. కాబట్టి ఈ కథ అదే చెప్పబడిందనమాట. బొంబాయిలో ఈ బాలాబువా తుకార్ అనే అతను బొంబాయిలో బాబావారి ఫోటోకి నమస్కరించడం వల్ల ఆయన్ని బాబావారు ఆ ఫోటో ద్వారా చూశాను, 4 సంవత్సరాల కిందటే నువ్వు నాకు తెలుసు, కానీ నువ్వు నన్ను ఇప్పుడు చూస్తూ ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారనమాట. ఆ విధంగా గురువు, సద్గురువు, యోగీశ్వరుల యొక్క సాంగత్యం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనకు ఉండాల్సింది శ్రద్ధ, సబూరి. ఎప్పుడూ కూడా శ్రద్ధతో అంటే శ్రద్ధ, ఓర్పు, సబూరి అంటే నమ్మకం, ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన్ని మనం పూజించినట్టయితే ఖచ్చితంగా మనకు ఎన్నో అనుభవాలు ఎదురవుతాయి. ఇది నిజం. సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.